భారతదేశ రాజకీయ వ్యవస్థలోనే కాకుండా ప్రపంచంలో ఎక్కడైనా రాజకీయ వ్యవస్థలో ఎన్నికలు జరుగుతున్న వేళ ముందస్తు అంచనాలని, సర్వేలని, ఎగ్జిట్ పోల్స్ అని, ప్రీ పోల్స్ అని ఇలా రకరకాలైనటువంటి అంశాలు బయటకు రావడం, వాటి మీద చర్చ జరగడం, ఆసక్తిగా ఉండడం, చివరకు అవి బెట్టింగ్ వరకు కూడా వెళ్ళేటువంటి ప్రమాదం ఉంది. అదంతా కూడా మనం గత అనుభవం చూసినాం. ఒకప్పుడు రాజకీయాల్లో ఒక పార్టీ ఒక ఎన్నికలకు పోతున్నటువంటి సందర్భంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ అయితే అధికార యంత్రాంగంలో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకొని ఎలా ఎన్నికలు జరుగుతున్నాయి అనేటువంటి ఒక అంశం మీద సమీక్ష చేసి కొంత అవగాహనకు వచ్చేవాళ్ళు. అధికారంలో లేనటువంటి వాళ్ళు కూడా పార్టీలో ఉన్నటువంటి సీనియర్లు, గ్రామ స్థాయి నుంచి కొంత అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు ఆ ఎన్నికలు జరిగినటువంటి తీరును బట్టి ఒక అంచనాకు వచ్చేవాళ్ళు. కానీ దీనికి భిన్నంగా ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి బీహార్కు సంబంధించిన ప్రశాంత్ కిషోర్ అనేటువంటి ఒక వ్యక్తి పూర్తి స్థాయిలో ఒక రాజకీయ పార్టీ కోసం పనిచేయడం, సర్వేల పేరుతో హడావుడి చేయడం, ఒక రకంగా చెప్పాలంటే ఆయన వచ్చిన తొలినాళ్ళల్లో ఏం చెప్తే అది కరెక్ట్ కావడం, దానిని అన్ని రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయ నాయకులు ఆలోచించడం, అలా ప్రతి పార్టీ కూడా ప్రశాంత్ కిషోర్ కోసమో లేదు వాళ్ళకు సంబంధించిన వేరే వ్యక్తులను ఒక కన్సల్టెన్సీగా పెట్టుకోవడం, ఇలా రాజకీయాలను ఎదుర్కోవడం, అన్ని సందర్భాల్లో కరెక్ట్ కాకపోయినా కొన్ని సందర్భాల్లో కరెక్ట్ కావడం, ఓడిపోవడం ఇవన్నీ మనం చూస్తున్నాం. ముఖ్యంగా బీహార్ ఎలక్షన్స్కి సంబంధించి చాలా చాలా ఆసక్తిగా ఉన్నది. ఎందుకు బీహార్ బీహార్లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ అదే రాష్ట్రము, ఆయన కూడా ఒక పార్టీ ఆల్రెడీ పెట్టినాడు, జన సురాజ్ అనేటువంటి పార్టీ, ఆయన కూడా పోటీ చేస్తున్నాడు. అంటే ఆయన పోటీ చేయలే, ఆయన పార్టీ అక్కడ పోటీ చేస్తున్నది. ఇలాంటి సందర్భంలో ఎలా ఉండబోతాయి ఫలితాలు అనేది అందరూ ఆసక్తిగా చూసిండ్రు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కానీ పంతొమ్మిదిలో కానీ చాలా రాష్ట్రాలు ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనేటువంటి ఒక అంచనా ప్రశాంత్ కిషోర్ చెప్తూ రావడం జరిగింది. చాలా వరకు కరెక్ట్ కూడా అయినాయి. రెండు వేల పద్నాలుగులో మోడీ గారు పీఎం కావడంలో కీలక పాత్ర పోషించిండు. రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావడంలో కీలక పాత్ర పోషించినాడు అనేటువంటిది ఒకటి ఉంది. తర్వాత వివిధ రాష్ట్రాల్లో తమిళనాడులో కానీ చాలా రాష్ట్రాల్లో కూడా పనిచేసిండ్రు, సక్సెస్ అయినరు, కొన్ని చోట్ల ఫెయిల్యూర్ కూడా అయినారు. కానీ బీహార్లో తనే స్వయాన తన పార్టీ రంగంలోకి దిగుతుంది కదా, ఏ విధమైనటువంటి వ్యూహాలతో పోతాడు అనేటువంటిది అందరూ ఆసక్తిగా గమనించారు. కానీ చివరకు చూస్తే ఒక సీటు కూడా గెలిచినట్టు నాకైతే కనపడలేదు, లేదనుకుంటా, లేదు, ఒక సీటు కూడా లేదు. అంటే ఇక్కడ మనం ఎందుకు చెప్తున్నామంటే ఈ సర్వేలను నమ్మాలన్నా క్షేత్రస్థాయిలో పూర్తి స్థాయిలో ప్రజల యొక్క నాడిని అంచనా వేయగలుగుతారంటే ఒక్కొక్క పారి వాళ్ళు చెప్పింది నిజమైనప్పుడు వేయగలుగుతారనేటువంటి అంశాన్ని కూడా మనము పరిగణలోకి తీసుకోవచ్చు. సరే, ప్రశాంత్ కిషోర్ విషయం పని పెడదాం, పక్కన పెడదాం. అంటే టోటల్ ప్రశాంత్ కిషోర్ అవుట్, అంటే ప్రశాంత్ కిషోర్ ఇక చెల్లనటువంటి వ్యక్తిగానే ముద్రపడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో బాగా అంతో ఇంతో నమ్మకదగిన వ్యక్తి, రాజకీయాల అతీతంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఆరా మస్తాన్ గారు. ఆరా మస్తాన్ గారు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఒక్కసారి ఫెయిల్యూర్ అయింది. అటైట ఫెయిల్యూర్ కూడా కాదు, ఘోరంగా ఫెయిల్యూర్ అయింది. తర్వాత KK KK బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యిండు. రెండు వేల పంతొమ్మిదిలో సక్సెస్ అయ్యిండు, రెండు వేల ఇరవై నాలుగులో సక్సెస్ అయ్యిండు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని ఆరా మస్తాన్ చెప్పిండు, KK చెప్పిండు. కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఆరా మస్తాన్ మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపు తొంభై రెండు నుంచి తొంభై ఆరు సీట్లు గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో ఒక ఆరా మస్తాను ఒకరిద్దరు తప్పక మినహాయించి మిగతా వాళ్ళందరూ కూడా అప్పుడు కూటమే గెలుస్తుంది అనేటువంటి అంచనా చెప్పడం జరిగింది. KK కూడా ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలవబోతుంది, అది కూడా కరెక్ట్గా నూట అరవై నాలుగు సీట్లే చెప్పిండు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు నుంచి పద్నాలుగు సీట్ల కంటే ఎక్కువ రావు అనేటువంటి అంశాన్ని కూడా చెప్పిండు. దీంతో ఒక రకంగా చెప్పాలంటే ఆరా మస్తాన్ కంటే కూడా KK యొక్క మైలేజ్ కానీ, KK మీద నమ్మకం కానీ, KK కోసం కొన్ని పార్టీలు ఆయనను సంప్రదించడం కానీ ఎంత బ్రహ్మాండంగా జరిగింది. ఆ తర్వాత కొన్ని రాష్ట్రాల్లో జరిగినాయి, మహారాష్ట్రలో కొన్ని కరెక్ట్ అయినాయి, హర్యానాలో కొంత తప్పు అయింది. అయినప్పటికీ మళ్ళీ ఏదైతే మన తెలుగు రాష్ట్రాల్లో జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక జరుగుతుందో ఆ ఉప ఎన్నికలో ఎవరేం చెప్పబోతారనేటువంటి ఒక ఆసక్తి ఉన్నది. దీని మీద ఆరా మస్తాన్ మొదట స్పందించకపోయినా ఆయన పని ఆయన చేసుకుంటూ ఎగ్జిట్ పోల్స్ ఇవ్వడం జరిగింది. ఏమిచ్చాడు ఆరా మస్తాన్ జూబ్లీ హిల్స్ గురించి? దాదాపు ఫార్టీ నైన్ పర్సెంట్ ఓటింగ్తో కాంగ్రెస్ గెలవబోతుంది, ఒక ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు వేల మెజార్టీ ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పడం జరిగింది. కానీ KK దానికి భిన్నంగా ఫ్రీ పోల్ ఇవ్వడం జరిగింది. ఎలక్షన్స్కు ఒక వారం ముందు ఇవ్వడం, డివిజన్ల వారికి ఇవ్వడం, ఆయనే టీవీల ముందుకు రావడం, చెప్పడం, దాని ప్రకారం ఆయన దాదాపు కాంగ్రెస్కు బీఆర్ఎస్కు పదహైదు నుంచి పద్దెనిమిది శాతం వేరియేషన్ ఉండబోతుందని ఆ విధంగా లెక్కలు కట్టడం, తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఎగ్జిట్ పోల్ ఇవ్వడం, అప్పుడు కూడా మళ్ళీ బీఆర్ఎస్ గెలుస్తుందనడం, దాదాపు ముప్పై మూడు వేల మెజార్టీ బీఆర్ఎస్కి వస్తుంది అనేటువంటి అంచనా వేయడం జరిగింది KK. కానీ ఈరోజు ఫలితాలు వచ్చినాయి. ఫలితాలు వచ్చే కాంగ్రెస్కు దాదాపు ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది అని ఒక చోట, ఇంకో చోట ఇరవై నాలుగు వేల ఏడు వందల పన్నెండు ఓట్లు, ఎట్లో సరే అటు ఇటు ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీ వచ్చింది. ఇప్పుడు ఎవరిని నమ్మాలి? ఆరా మస్తాన్ సక్సెస్ అయిండు, KK ఫెయిల్యూర్ అయిండు. అంటే ఎట్లా మనం దీన్ని చూడాలి? ఇప్పుడు మనకు ఒక వ్యక్తి మీద అభిమానం ఉన్నప్పుడు, లేదు మనం ఒక వ్యక్తి పార్టీని నమ్ముతున్నప్పుడు, ఒక పార్టీ మీద అభిమానం ఉన్నప్పుడు ఆ పార్టీ గెలిస్తే ఆ వ్యక్తి చెప్పినప్పుడు ఆ వ్యక్తిని మనం నమ్ముతాం. వాస్తవంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కేకేను కూటమి వాళ్ళు చాలా బాగా నమ్మిండ్రు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో చాలా బాగా నమ్మిండ్రు. ఆ తర్వాత మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల సందర్భంలో కూడా తెలుగుదేశం కోసం పనిచేస్తున్న టీవీ ఛానల్లోనే ఆయన ప్రత్యేకంగా వాటి మీద చర్చ కూడా జరపడం జరిగింది. ముఖ్యంగా ఆ యొక్క రాష్ట్రాల్లో ఎలా ఫలితాలు ఉండబోతున్నాయని దాదాపు అటు ఆయన చెప్పినట్టు కూడా వచ్చినాయి. ఇప్పుడు KK పూర్తి స్థాయిలో విఫలమైపోయిండు. అంత ఇంత విఫలం కూడా కాదు, ఇంకా భవిష్యత్తులో KK కోలుకోవాలంటే కొంత టైం పడుతుంది. సరే, ఆరా మస్తాన్ తొందరగానే కోలుకోగలిగిండు. ఎందుకంటే ఒక కాన్స్టిట్యున్సీలో అంశాన్ని KK సరిగా ఎందుకు ప అంచనా వేయలేకపోయిండు. ఇప్పుడు రాష్ట్రం మొత్తం అంటే సరే టీం ఉంటుంది, అది ఈ జూబ్లీహిల్స్లో టీం పనిచేసిన KK కూడా సొంతంగా మానిటరింగ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక కాన్స్టిట్యున్సీ పరిధి కదా, అదే కాక హైదరాబాద్ లాంటి సిటీ కాబట్టి ఇక్కడ KK ఫెయిల్ కావడం జరిగింది. అంటే ఈ ఎన్నికలతో బీహార్లో PK అవుట్ అయ్యిండు, జూబ్లీహిల్స్లో KK అవుట్ అయ్యిండు, ఆరా మస్తాను సక్సెస్ అయ్యిండు, విన్ అయ్యిండు అని చెప్పవచ్చు. సరే, ఇవన్నీ వాళ్ళ పరంగా మనం చూసినప్పుడు, కానీ ఒక రాజకీయ పార్టీకి అభిమానంగా కాకుండా ఒక వ్యక్తిని ఆరాధించకుండా బయట నుంచి మనం చూసి బయట నుంచి మనం చెప్పాలంటే సర్వేల గురించి ఏం చెప్పచ్చు? సర్వేసల సర్వేలన్నీ కూడా బోగస్ అని చెప్పచ్చు. ఎందుకంటే ఈరోజు రాజకీయాలు ఎలా ఉన్నాయి? రాత్రు రాత్రులే ప్రజల యొక్క అభిప్రాయాన్ని మార్చే విధంగా రాజకీయ పార్టీలు వ్యవహరిస్తున్నాయి. ఈరోజు జూబ్లీహిల్స్లో అదే జరిగింది. వాస్తవంగా ఒకవేళ కాంగ్రెస్ గెలిచినా ఏ ఐదు వేలతోనో ఐదు వేల లోపే మెజార్టీ ఉండేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటిది ఒక వాతావరణం ఉన్నది. అలాంటిది ఇరవై ఐదు వేల మెజార్టీ వచ్చిందంటే ఏం జరిగింది? కరెక్ట్గా ఎలక్షన్కు ఒక వారం ముందు ఎలక్షన్ పోలింగ్ రోజు చివరి మూడు గంటలు ఇవే బాగా ప్రభావితం చేసినాయి. ఓటర్లు కానీ జనాలు కానీ మనం నిందించాలని కాదు, కానీ వాళ్ళు ఒకప్పట్లాగా లేరు. వాళ్ళంటే మనం కూడా ఓటర్మే లేండి, ఒకప్పట్లాగా ఆలోచన లేరు. చాలామంది ఏం చేస్తున్నారు, ఆ వీళ్ళు గెలిచి మనకు వ్యక్తిగతంగా మనకేం సమాజాన్ని ఉద్ధరించేది ఏం లేదు, ఏదో గుంపులో గోవిందా అని పోతుంటారు. సరే, ఈరోజు వాళ్ళు ఇచ్చున్నారు, మనం తీసుకుందాం, ఎవరు ఎక్కువ ఇచ్చే వాళ్ళకే ఓటేద్దాం అనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చిండ్రు. అదే మనకు కనపడుతుంది. ఏ ఎన్నిక తీసుకున్నా కూడా వాస్తవంగా ఒకప్పట్లాగా నిజాయితీగా సమాజానికి సేవ చేసినటువంటి వ్యక్తి, సమాజంలో మార్పు తెచ్చినటువంటి వ్యక్తి, ఆ పార్టీకి ఆ వ్యక్తికి ఓట్లేద్దామనేటువంటిది పెద్దగా ఎక్కడ కనపడట్లేదు. పోల్ మేనేజ్మెంట్ ఎవరు చేయగలుగుతారు, ఎవరు ఎక్కువ పబ్లిసిటీ చేయగలుగుతారు, ఎవరు ఎక్కువగా దొంగ హామీలు ఇవ్వగలుగుతారు, వాళ్లకు ఆ ప్రలోభాలకు తలొగ్గి ప్రజల యొక్క ఓటింగ్ విధానం జరుగుతుందన్నదే మన యొక్క వ్యక్తిగత అభిప్రాయం. సరే, ఇక్కడ మనమేం KK నిందించాలనో పీకేని నిందించాలనో లేదా ఆరా మస్తాన్ పొగడాలని కాదు, కానీ అంటే ఏమవుతుందంటే ఒక్కొక్క పారి వాళ్ళు వేసినటువంటి అంచనాలు ఒక్క చోట కరెక్ట్ కావచ్చు, ఇంకొక చోట తప్పు కావచ్చు. కేవలం సర్వేలను నమ్ముకొని లేదు సర్వే సంస్థలనే పార్టీలు నడుపుతూ వాళ్ళు చెప్పిన విధంగా రాజకీయం చేయడం కూడా కరెక్ట్ కాదన్నదే నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. అంత తప్పక ఒకరిని విమర్శించాలని ఒకరిని పొగడాలన్నదే నా యొక్క ఉద్దేశం అయితే కాదు.